జై గణేష, జై జై గణేష.
గణేశ జై జై గణేశ.
గత నలభై నలభై ఏళ్ళ సంవత్సరం నుంచి మేము వినాయక చవితి జరుపుకుంటున్నాము. మూడో దానం మూడో రోజు అన్నదానం కార్యక్రమం బలంగా జరుపుతాము. ఇట్లు మా కమిటీ నంబర్లు అంతా ఉన్నారు. కమిటీ నంబర్ ఇట్లు వడ్డే మిత్ర బృందము ఆధార్యంలో మేము చేస్తున్నాము.
మిత్రబృందం.
మా పిల్లోళ్ళంతా బాగా సహకరిస్తారు. మా పిల్లోళ్ళు చెప్పిన మాట కూడా బాగా వింటారు. మాకు ఎటువంటి సా బాగా ఉంది.
జై గణేష, జై జై గణేష. మూడో రోడ్డు నందు వెలిసిన శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ సమితి వడ్డేవారి మిత్రబృందం గత ముప్పై నలభై సంవత్సరాల నుండి ఎంతో ఘనంగా ప్రజల ఆదరణ అభిమానాలతో ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాము.
మా పిల్ల
ప్రతి ఒక్కరి సహా సహ సహ సహకారాలతోనూ మా వడ్డేవారి మిత్రబృంద సహకారంతోనూ ప్రతి ఒక్కరి సహకారంతోనూ ఈ ఉత్సవం ప్రతి ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాము.
సహకరి
అలాగే ప్రతి సంవత్సరము మూడో రోజు అన్నదానం కార్యక్రమం ప్రతి బాగా గొప్పగా జరుగుతుంది.
మూడు
ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భక్తులు పాల్గొని విజయవంతం చేస్తున్నారు. మాకు సహ మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు.
మా పిల్లలు కూడా కృతజ్ఞతలు.
ఈ అన్నదాన కార్యక్రమం
మీడియం
ఈ
ఎంతమంది ఉంటుంది?
ఒక
మామూలుగా ఎంత అప్రాక్సిమేట్ ఎంతమంది
ఈ మనకి దాదాపు అంటే రెండు వేలు దాకా, రెండు వేల నుండి మూడు వేల మంది దాకా తింటారు ప్రతి సంవత్సరము. ఒక్కొక్క ఒక్కొక్క ఒక్కొక్కసారి అన్నదాతలు వాళ్ళే స్వయంగా వచ్చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు.
లేదంటే కమిటీ
లేదంటే ట్రస్ట్ ద్వారా మన వడ్డే మిత్రబృందం ట్రస్ట్ ద్వారా కూడా నిర్వహిస్తూ ఉంటాము. జై గణేష.
జై గణేశ, జై జై గణేశ. శ్రీ వరసిద్ధి వినాయక చవితి మూడో రోడ్డు వడ్డే వీధి వడ్డే వీధి శ్రీ వరసిద్ధి వినాయక చవితి గత నలభై నలభై ఏళ్ళ నుంచి మేము జరుపుకుంటున్నాము. ఒక సంవత్సరానికి ఒక వెరైటీ, ఒక వెరైటీ గోపురం ద్వారా ఒక పన్ మండపం అంటావా, లైటింగ్ అంటావా, ఒక వెరైటీ వెరైటీగా మనము మనం ఒక సంవత్సరానికి ఒక వెరైటీగా మనం నిర్వహిస్తున్నాము. మనం కటింగ్ లైటింగ్ వచ్చేసేసి గుంటూరు నుంచి వస్తారు.
గుంటూరు,
టెంట్ అంతా వచ్చేసేసి మన పొద్దుటూరు నుంచి అని అతను వస్తారు, కలకత్తా.
పొద్దుటూరు, కలకత్తా వాళ్ళు
అండ్ ఆల్సో we వినాయకుడు వచ్చేసి మనం హైదరాబాద్ ధూల్పేట నుంచి తెస్తాము. గత సంవత్సరం నలభై ఐదు సంవత్సరాల నుంచి ఒక విగ్రహం ఒక రకంగా ఒకటి ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మన రామ మందిరము అయోధ్య విగ్రహం తెచ్చాము. గత కింద కాలంలో ఒక విగ్రహము రకరకాల వినాయకులు మనం దశావతార వినాయకులు అంట అంటే
దశావతారాలు
ఒక్కొక్క సంవత్సరానికి
ఒక రకం.
ఒక్కొక్క సంవత్సరం
మీరు విశిష్టంగా చేసుకుంటున్నారు కదా, మరి ఒక్కొక్క సంవత్సరానికి మీరు ఎంత ఖర్చు చేస్తారు దాదాపు?
తీసుకుంటున్నాం.
ఒక సంవత్సరానికి ఇంతని లేదని లేదు.
ఓహో ఒక్కొక్క సంవత్సరానికి మన అష్టాట్లో ఇంతనే లేదు, మినిమం వచ్చేసి పన్నెండు పదమూడు ల్యాక్స్ అవుతుంది.
పన్నెండు పది
మాకు మా వడ్డేవేళ్ళు దాతలు మనకి సహకరిస్తున్నారు.
దాతలు బాగానే సహకరిస్తారు.
అందరూ అందరూ సహకరిస్తున్నారు కాబట్టి మేము ఇంత గొప్పతనంగా మేము అంగరంగ వైభవంగా చెప్పుకుంటున్నాము.
అంటే ఈ పండుగ ఎక్కువగా ఇంత గ్రాండ్గా చేయడానికి కారణం ఏమంటారు అసలు?
మాకు పోలీసు వాళ్ళు కూడా
ఏం లేదండి, మాకేం లే ముందు ఏం లే.
ఏ ముందు నుంచే వస్తుంది.
ఇది ఇంత గ్రాండ్ చేయడం అంటే మా కింద పెద్దలు చిన్న
పెద్దలు నలభై
పెద్దల తరం
నుంచి స్టార్ట్ చేశారు. చిన్న చిన్నగా స్టార్ట్ చేసేసి మా దేవుని కృప వల్ల మాకు అంచెలంచెలుగా ఒక సంవత్సరానికి ఒక ఇంత ఇంత అంచెలంచెలు పెరగడానికి కారణం మా మా వినాయక ఉన్నాడు కాబట్టి, మాకు
వినాయకుడు వినాయకుడు
సహకరిస్తున్నాడు
సహకరిస్తున్నాడు కాబట్టి మేము సంవత్సరం సంవత్సరం గొప్పతనంగా ఇంతకుముందు కాకుండా ఇంకో కొంచెం గొప్పతనంగా మాకు దేవుడు సహకరిస్తున్నాడు కాబట్టి మేము రంగరంగ వైభవంగా చేసుకుంటున్నాము. అండ్ ఆల్సో మాకు వడ్డే మిత్రబంధము ప్రజల సహకారంతోనే మేము జరుపుకుంటున్నాము. మా పిల్లలు అంటావా, మా పెద్దలు అంటావా,
ప్రతి ఒక్కరు బాగా
చెప్పిన
మా ఒక్క ఒక్కరు మాకు సహకరిస్తున్నారు. అండ్ మూడో రోజు ప్రతి సంవత్సరం మూడో రోజు అన్నదానం కార్యక్రమంలో ఒక రెండు వేలు మూడు వేల మంది భక్తులు వచ్చేసి విచ్చేసి అన్నదాన కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు.
ఐదో రోజు లడ్డు వేలం
ఐదో రోజు వచ్చి లడ్డు వేలం ఉంటుంది, లక్కీ డ్రా ఉంటుంది. ఆ రోజు కానీ పెద్దగా రంగరంగగా మన వినాయకుడు ఊరేగింపు జరుపుతాము. అట్లా మొత్తం మంది మీ పోలీసుల సహకారం, మా
పోలీసులు అందరూ బాగా సహకరించారు.
మీడియాను
మీడియా సహకారంతో మా ఈ ఘన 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 వినాయకుడు ఘన ఉత్సవముగా ఘన ఘన రంగంగా మనం సహకరించుకుంటూ ఈ ఘన ఐదు రోజులు రంగరంగంగా మనం పూర్తి చేసుకొని మనం సహకరించుకుంటున్నాం.
మీడియా వాళ్ళు
మీ అందరికీ నా ధన్యవాదాలు.
పత్రిక ధన్యవాదాలు.
అన్నలు వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పుకుంటూ వడ్డే మిత్రబృందం జై గణేష, జై జై గణేష్.
మా వడ్డే మిత్రబృందం జై గణేష్. ఈరోజు శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ సందర్భంగా అన్నదానము దాదాపుగా మా పెద్దల కాలం నుంచి నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతున్న ఉత్సవాలలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అన్నదానం అన్నం పరబ్రహ్మం. ప్రతి ఒక్కరికి అన్నం లేనిదే మన జీవనము ఉండదు. అందుకు అన్నదానంలో మా వాళ్ళు మా కమిటీ సభ్యులైతేనేమి శ్రీ వర్ధ వరసిద్ధి వినాయక వడ్డే మిత్ర బృందం కార్యక్రమంలో మా ట్రస్టు ద్వారా గుండా పిలుపు రావడము, నాకు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడము చాలా అదృష్టకరంగా భావిస్తున్నాను. ఇలా చాలా సంవత్సరాలు ఇంకా పోయే కాలంలో కూడా మా యూత్ చాలామంది ఉన్నారు, ఈ విధంగా నడుపుకుంటూ పోతారని చెప్పి ఆశిస్తున్నాను. వీటికి ఎలవెల్లా నా సహకారం కూడా నేను అందిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా ఈ వరసిద్ధి వినాయక ఉత్సవాలలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషకరం. అందరికీ నమస్కారం.
జై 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 గణేష. ఇక్కడ వడ్డేగిరి వడ్డే వీధి నందు శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ సమితి జరుగుతున్నది. గత నలభై సంవత్సరాలుగా గొప్పగా గొప్ప గొప్ప కార్యక్రమాలు జరుగుతూ అందరూ వడ్డే మిత్రబంధం ద్వారా అన్నగా అన్నదాన కార్యక్రమం అయితేనేమి, ఇక్కడ జరిగితేనే ఉత్సవాలు అయితేనేమి ప్రతి ఒక్కరూ పాల్గొంటూ అందరూ పెద్ద పెద్ద వాళ్ళంతా పో పోతూ ఉన్నా కానీ దాన్ని వెనకాల చేయూతనిస్తూ మా మేమున్నామంటూ వస్తూ పోలన్న లాంటి వాళ్ళు, వెంకటేశ్వర లాంటి వాళ్ళు, సీనా లాంటి వాళ్ళు వెంకటరాముడు, పెట్రోల్ వెంకటరాముడు లాంటి వాళ్ళు, కాటమయ్య లాంటి వాళ్ళు, అంతా రామచంద్ర, పెద్ద పెద్ద వాళ్ళంతా ఉన్నవాళ్ళు సహా సహాయ సహకారాలు అందిస్తూ మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకొని పోతూ ఈ ఉత్సవాన్ని ఘనంగా జరిపేలా మాకు ప్రోత్సాహాన్ని ఇస్తూ ఈ వెనకాలండి ముందుండి మన గణనాథుడు మమ్మల్ని నడిపిస్తూ అత్యంత వైభవంగా జరుపుకునేలా మాకు ఆయు ఆరోగ్యాలు ప్రసాదిస్తూ మమ్మల్ని విజయవంతంగా నడిపిస్తున్నందుకు ఈ గణనాథునికి ఎల్లవేళలా కృతజ్ఞత తెలుపుకుంటూ జై గణేశ, జై జై గణేశ.
జై జై గణేష.